Hi friends, welcome to Likitha Reddy Vlogs. మేము వర్కలా నుంచి ఇప్పుడు జటాయువుకి వెళ్తున్నాము. వర్కలా నుండి వన్ అవర్ పడుతుంది, 40 కిలోమీటర్స్. జటాయు దగ్గరికి వెళ్ళినాక ఫుల్ మీకు మొత్తం A to Z చూపిస్తాను. ఈ వీడియో చూస్తూ ఉండండి. వర్కలా వీడియో కావాలంటే కమెంట్ చేయండి. హోటల్ అయితే బీచ్ ముందే. హోటల్ చాలా బాగుంది, మాకు నచ్చింది. ఇప్పుడు మేము ఆటోలో జటాయు దగ్గరికి వెళ్తున్నాము. ఆటో తీసుకున్నాము. బస్సుల్లో కూడా వెళ్ళొచ్చు, కానీ మేమైతే ఆటో మాట్లాడుకున్నాము. ఎంత ప్రైస్ పడింది అవన్నీ డీటెయిల్స్గా లాస్ట్లో వివరంగా చెప్తాను. ఫైనల్లీ మనము జటాయు ఎర్త్ సెంటర్కి వచ్చేసాము. ఇక్కడ మేము ఆటో దిగ్గానే జనాలు చాలా మంది ఉన్నారు, భారీగా ఉన్నారు. ఇంకా మేము టికెట్స్ తీసుకోవాలి. ఇంకా స్టెప్స్ కూడా ఉంటాయి నడిచి వెళ్ళే వాళ్ళకి, కానీ మేమైతే కేబుల్ కార్లో వెళ్దామని చూజ్ చేసుకున్నాము.
ఇప్పుడే టికెట్ తీసుకున్నాను. టికెట్ అయితే మా పాపకు కూడా ఫుల్ టికెట్ తీసుకున్నారు. టికెట్ అయితే మా ముగ్గురు కలిపి 797 రూపీస్ పడింది. ఇది ఓన్లీ ఎంట్రీ టికెట్. తర్వాత మళ్ళీ కేబుల్ కార్ వెళ్ళాలి. ఫస్ట్ ఫ్లోర్లో కేబుల్ కార్ టికెట్ మళ్ళీ సపరేట్గా తీసుకోవాలంట. క్రౌడ్ మాత్రం భారీగా ఉన్నారు, కానీ ఒకటే ticket counter. Only credit card, UPI payments మాత్రమే యాక్సెప్ట్ చేస్తున్నారు. ఆ డెబిట్ కార్డు కూడా no cash payments. So okay, ఇక్కడ చెకింగ్ ఉంది. ఇక్కడ చెకింగ్ అయిపోయిన తర్వాత మనం కేబుల్ కార్ టికెట్ సపరేట్గా తీసుకోవాలి. ఇప్పుడే వచ్చాము. ఇది మళ్ళీ కేబుల్ కార్ టికెట్ క్యూ ఉంది, భారీగా ఉంది కేబుల్ కార్ టికెట్ కూడా క్యూ. మీరు ఎవరైనా వచ్చినప్పుడైతే ఎర్లీ మార్నింగ్ రావడానికి ట్రై చేయండి. అంటే ఎర్లీ మార్నింగ్ అంటే ఇది 10 o'clock opening. Sharp 10 o'clock వస్తే కొంచెం మీకు ఈజీ అవుతుంది. లేకపోతే భారీ క్రౌడ్ ఉంది, కానీ క్రౌడ్ మేనేజ్మెంట్ ప్రాపర్గా లేదు. ఇది ఎంట్రన్స్లో ఇట్లా ఉంది. బాగా నీట్గానే మెయింటైన్ చేస్తున్నారు. మీకు ఫుల్ నాయిస్ అయి ఉండొచ్చు చూడండి. ఫుల్ సెంట్రలైజ్ చేసి చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. మళ్ళీ క్యూలో వచ్చి నిలబడి కూర్చున్నాము. ఆల్మోస్ట్ 1 అవర్ నుంచి క్యూలోనే ఉన్నాము. ఇక్కడ మీరు చూడొచ్చు, వీళ్ళందరూ కేబుల్ కార్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఎంత భారీ క్యూ ఉందో చూడండి. ఆల్మోస్ట్ మాకు 1 అవర్ పైన అయింది క్యూలో వెయిట్ చేస్తున్నాము. ఆల్మోస్ట్ 3 to 4 steps queue ఉంది. మీరు ఎవరైనా వచ్చేవాళ్ళు ముందే ప్లాన్ చేసుకోండి. మాకు ఐడియా లేదు ఇంత టైం పడుతుందని. ఆల్మోస్ట్ 1.5 అవర్ అయింది. టికెట్ తీసుకోవడానికి ఒక హాఫ్ అన్ అవర్, క్యూలో ఒక హాఫ్ అన్ అవర్. ఇంకెంతసేపు పడుతుందో తెలియదు, ఇంకెన్ని క్యూలు ఉన్నాయో తెలియదు. చూడండి, ఇది ఆల్మోస్ట్ మాకు 866 రూపీస్ పడింది 3 మెంబర్స్కి కేబుల్ కార్కి. రెండు ఎంట్రన్స్ ఫీజు, కేబుల్ కారు రెండు కలిపి 1700 రూపీస్ పడింది.
ఇది చాలా కాస్ట్లీ ఎంట్రన్స్ టికెట్. నేను ఇప్పుడు దాకా చూసిన ఎంట్రన్స్ టికెట్ల కల్లా. ఇది ఇక్కడ అడ్వాంటేజ్ ఏంటంటే మీరు క్యూలో ఉన్నప్పుడు ఇక్కడ మీకు హాయిగా నీట్గా కేఫ్ ఉంది, ఏం కావాలన్నా తినొచ్చు. ఇది కేబుల్ కార్ ఎంట్రన్స్కి మళ్ళీ ఆల్మోస్ట్ 2-3 ఫ్లోర్స్ క్లైంబ్ చేయాలి. లిఫ్ట్స్ కూడా ఉన్నాయి. లిఫ్ట్ లేట్ అయిందని చెప్పి మేము ఇక్కడ డైరెక్ట్గా స్టెప్స్ ద్వారా వచ్చేస్తున్నాము. ఓకే, మళ్ళీ ఇక్కడ కూడా మళ్ళీ భారీ క్యూ ఉంది. ఈ క్యూ లేనిది ఈరోజు అర్థం కావట్లేదు. ఇదిగో కేబుల్ కార్స్. ఎక్కడున్నావు?
హెలికాప్టర్.
హెలికాప్టర్, హెలికాప్టర్ కాదమ్మా, ఇది కేబుల్ కారు.
ఫైనల్గా జటాయు దగ్గరికి వచ్చేసాము. ఈ జటాయుకు మన రామాయణంలో ఒక ప్రత్యేకమైన పాత్ర కూడా ఉంది. నాకు తెలిసింది నేను చెప్తాను. మన రామాయణంలో రావణాసురుడు సీతాదేవిని అపహరించినప్పుడు ఈ జటాయువు అనేది రావణాసుడితో పోరాడి ఇంకా పోరాడిన సమయంలో తన రెక్కలు రెండు ఈ స్థలంలోనే పడిపోయింది. దానికి గుర్తుగా జటాయువుకు ఈ శిల్పాన్ని ఒక రాయి పైన చాలా బాగా చెక్కారు. ఈ ప్రపంచంలోనే అతిపెద్ద పక్షి శిల్పంగా ఉంది.
జటాయువు పక్కనే శ్రీరాము టెంపుల్ ఉంది. మేము టెంపుల్కి వెళ్ళాము. ఇంకా టెంపుల్కి వెళ్ళగానే అక్కడ టెంపుల్ మూసేసి ఉన్నారు. మేము వెళ్ళాక 1 o'clock అయింది. ఈవినింగ్ ఓపెన్ చేస్తామన్నారు 4:30కి అలాగా. కానీ మాకు కింద బాగా జనాలు ఉండడం వల్ల కేబుల్ కార్ దగ్గర కానీ బాగా చాలా టైం వేస్ట్ అయిపోయింది. ఇంక దానివల్ల టెంపుల్ కూడా చూడలేకపోయినా. ఇంకా బయట నుంచే దండం పెట్టుకొని టెంపుల్ మొత్తం చూసేసి వచ్చాము. టెంపుల్ పక్కనే రాముని యొక్క పాదాలు ఉంటాయి. ఆ పాదాల దగ్గరికి కూడా వెళ్ళి చూసాము. పాదాలు పైన గ్లాస్ వేశారు. ఆ స్టెప్స్ ఎక్కుతున్నా కూడా చాలా వేడిగా ఉంది. కొండ మీద కాబట్టి ఎండ ఎక్కువ ఉంది. మేము వెళ్ళినప్పుడే ఎక్కువ ఉంది. ముందు రోజు చల్లగా ఉందంట. ఇంకా అక్కడ కూడా వెళ్ళి రాముని యొక్క పాదాలు కూడా దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా చూసాము. ఇంకా అక్కడ కూడా దండం పెట్టుకొని ఇంకా జటాయు చూసేసాం కాబట్టి ఇంకా బడ్జెట్ విషయానికి వస్తే ఇంత కాస్ట్ అవుతుందని నేను అనుకోలేదు. ఇంక జటాయువు దగ్గరికి రావాలంటే బస్సులో కానీ ఇంకా ఆటోలు క్యాబ్స్లలో రావాలి. మేమైతే ఆటోలో వచ్చాము. మాకు 1500 తీసుకున్నారు. అదే క్యాబ్స్ అయితే 2000 ఇంకా 3000 దాకా ఉంటాయి. బస్సు అయితే డైరెక్ట్గా లేదు, అందుకని మేము ఆటో చూజ్ చేసుకున్నాము. ఎంట్రీ టికెట్ గురించి వస్తే ఇంకా చిన్నపిల్లలకి హాఫ్ టికెట్ అలాగేమి ఉండదు. ఇంకా 90 సెంటీమీటర్ల కంటే ఇంకా పొడుగున్న వాళ్ళందరికీ ఫుల్ టికెటే. ఇంకా నేను మా పాప మా హస్బెండ్కి 796 రూపాయలు అయింది. మా ఎంట్రీ టికెట్ చాలా ఎక్కువ అనిపించింది నాకైతే. కేబుల్ కార్ విషయానికి వస్తే 866 రూపాయలు అయింది. మా ఆటోలో వెళ్ళేటప్పుడు వాటర్, ఫుడ్, ఇంకా అక్కడ జటాయు దగ్గర కిందకు వచ్చినాక ఫుడ్ మొత్తం కలిపి మాకు 4000 దాకా అయింది. ఈ వీడియో ఎవరైనా చూసుంటే మీరు కూడా వెళ్ళుంటే మీకు ఎంత ఖర్చు అయిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.